ప్రైవేట్ స్థలంలో ఇంతకు పాఠశాల నిర్వహించిన మాకు ప్రభుత్వ పాఠశాల మంజూరు చేయాలని సుందరయ్య కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణ పరిధిలోని సుందరయ్య కాలనీ ప్రజలు స్కూల్ భవనం కట్టించాలంటూ పురపాలక సంఘం నందు ధర్నా నిర్వహించారు. పిల్లల్ని స్కూలుకు దూరం చేయకుండా ఉండాలంటే వెంటనే పాఠశాలకు సొంత భవనం కట్టించాలంటూ పెద్ద ఎత్తున కాలనీ ప్రజలతో విద్యార్థులు ధర్నాకు దిగారు. గతంలో చాలా మారిన అధికారులకు పాఠశాల సమస్యలు తెలియజేసినప్పటికీ పరిష్కారం కాకపోవడంతో ఈరోజు ధర్నాకు దిగవలసిందని వారు అన్నారు. పాఠశాల భవనం లేక రేకుల షెడ్లో పాఠాలు నిర్వహిస్తున్నామని, అందువల్ల పాములు తిరగడమే కాకుండా వర్షానికి చదువుకోవాలంటేనే ఇబ్బందికర పరిస్థితులు పడుతున్నామని, కనీసం కరెంటు సౌకర్యం కూడా లేదని వెంటనే ప్రభుత్వం స్పందించి పాఠశాలకు నూతన భవనం ఏర్పాటు చేయాలని విద్యార్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగారు.
మాకు సుందరయ్య కాలనీలో స్కూల్ ఇరవై సంవత్సరాల నుంచి ఉంది. అయినా కానీ మేము అలానే స్కూల్ మేము బడి చెప్పుకుంటానే వచ్చాం. ఇప్పుడైతే మాకు స్కూలు ఉండటం లేదు, మాకు తీసేయమంటున్నారు. అయినా కానీ ఇరవై సంవత్సరాల నుంచి పిల్లలు అలానే చదువుకుంటూ ఆ వర్షంలోనే తడుచుకుంటూ పాములు తేళ్ళు వచ్చినా కానీ మమ్మల్ని స్పందిస్తూ సారోళ్ళకు స్పందిస్తూ ఇక్కడ దాకా వచ్చాం. అందరికీ అర్జీలు ఇచ్చినా కానీ ఎవరు మాకు పట్టించుకోలేదు. ఇప్పుడైనా పట్టించుకుంటారని ఇక్కడ దాకా వచ్చాం. చాలా ఇబ్బందితో ఉన్నాం. టాయిలెట్ పిల్లలు వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి లోకేష్ గారు మా పిల్లలకు విద్యను కల్పించి మా తల్లిదండ్రులకు గొప్ప సమాచారం అందిస్తారని నేను కోరుతున్నాను.
మంది స్కూల్ ఉన్నప్పటికీ సరైన వసతులు, భవనం లేదని చెప్పి.
ఇంతమంది స్కూల్ ఉన్నప్పటికీ ఇంతమంది పిల్లలు ఉన్న ఉన్నప్పటికీ మాకైతే వసతి సరిగా లేదు.
గవర్నమెంట్ స్కూల్ కూడా మంజూరు చేసింది, అంగన్వాడీ స్కూల్ ఉంది. అయితే గవర్నమెంట్ స్కూళ్ళల్లో తొంభై ఐదు మంది పిల్లలు ఈ పాటికే పిల్లలు చదువుతా ఉన్న పరిస్థితి ఉంది. కానీ టౌన్ లో పది మంది ఇరవై మంది ఉన్న పిల్లలకు పెద్ద ఎత్తున స్కూలు భవనాలు కట్టించినటువంటి పరిస్థితి ఉంది. తొంభై మంది ఉన్న పిల్లలలో ఒక్క రెండు రూములలో మాత్రమే ఒకటో మూడో తరగతి నుంచి ఐదో తరగతి వరకు అదే క్లాసులు చెప్తా ఉండ్రు. అర్థమయ్యే పరిస్థితి లేదు. చదువు వాళ్ళకు సరిగా అర్థమయ్యి స్కూల్లో టీచర్లు చెప్పే పరిస్థితి కూడా సరిగా కానరావటం లేదు, స్కూల్లో ఈ రూములు లేక. కాబట్టి దయచేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉంది, ప్రభుత్వం అమ్మఒడి డబ్బులు కూడా పట్టుకుంది కాబట్టి దాదాపు తొంభై మంది పిల్లలు ఉన్నారు. ఆ తొంభై మంది పిల్లలు రెండు లక్షల రూపాయలు వస్తాయి. ఆ రెండు లక్షల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఖర్చు పెడతామని చెప్తున్నాం. అంటే ప్రభుత్వం స్కూల్కు మేము ఈ పాటికే ఐదు రూములు పెట్టి కొంత ఆ రేకులు ఎవరు లేపిన పరిస్థితి ఉంది. ఆ కొరవ మున్సిపాలిటీ అయినా లేదా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఇప్పటికైనా స్పందించి మా మనవి ఆలకించి సుందరయ్య కాలనీ స్కూల్ ఏర్పాటు చేసి స్కూల్ తేళ్లు పాములు కరవకుండా పిల్లల్ని కాపాడాలని చెప్పి, చదువుకు దూరం చేయకుండా స్కూల్ నిర్మించాలని చెప్పి మేము ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా స్పందించి మీరందరూ కూడా అధికారులు మొత్తం కూడా అక్కడ ఉన్న మొత్తం ఎస్సీలు, ఆ ఎస్సీలకు చదువును దూరం చేయకుండా వాళ్ళకు చదువు కల్పించాల్సిందిగా, భవనం నిర్మించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
వర్షం వర్షం పడ్డప్పుడు మేము కూర్చొని చోట్లేదు, రేకులు లేవు. మన మన స్కూల్ కట్టించండి. నా పేరు దివిష.
గట్టిగా చెప్పు,
నా పేరు దివిష. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. మాకు
చెప్పండి.
అలాగే.
మాకు స్కూల్లో కూర్చోడానికి ప్లేసులు లేవు. రేకులు, వర్షం పడితే రేకులు, వర్షం పడ్డప్పుడల్లా తేళ్ళు పాములు వస్తాయి. మాకు కనీసం టాయిలెట్స్ కూడా లేవు.
ప్రభుత్వం స్పందించి ప్రభుత్వం స్పందించి
అయినా ప్రభుత్వం స్పందించి మా స్కూల్ కట్టించాలని
మా స్కూల్ కట్టించాలని మేము వేడుకుంటున్నాం.
మేము వేడుకుంటున్నాం.
క్లుప్తంగా చెప్పేసి.
కిందికి డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి, డౌన్ చేయి. ఓకే, ఆడ లోగో కూడా కనపడుతుంది కదా.
మాది సుందరయ్య కాలనీ. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము సుందరయ్య కాలనీ నివాసం ఉంటున్నాం.